ప్రజలకు ఇచ్చినాం ఇంకా నలభై వేల ఇండ్లు అక్కడనే ముఖ్యమంత్రి కింద పెట్టుకుని ఉన్నాడు ఇప్పుడు ముఖ్యమంత్రి నీకు చిత్తశుద్ధి ఉంటే హైదరాబాద్ లో ఎక్కడెక్కడైతే హైదరాబాద్ ఇలా రోడ్డు మీద వంట పేదలున్నారో వాళ్ళకి ఆ నలభై వేల ఇండ్లు వెంటనే కేటాయించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా మేము కట్టిన ఇండ్లవి మేం కట్టిన ఇండ్లు బంగారుపాలెంలో పెట్టి నీకు అపయం నలభై వేల ఇండ్లు తయారు తయారున్నాయి నీకు చిత్తశుద్ధి ఉంటే ఈ పేదవాళ్లకు ఆ ఇండ్లు మొదలు అది మూసిల కావచ్చు ఇంకొకడ కావచ్చు ఆ పేదవాళ్ళకు కేటాయించు వాళ్ళ చట్టం ఫాలోగా హైడ్రాకు చట్టం లేదు మరి హైడ్రాక్ చట్టం లేకపోతే చుట్టాలనేది కృష్టి పెడుతుంది హైడ్రా హనుమూల తిరుపతి రెడ్డికి ఒక నీతి అనుమూల ఇంకా మిగతా బ్రదర్స్ కి ఒక నీతి మిగతా పేదవాళ్ళకు ఒక నీతి ఉంటుందా ఇదే నా పద్ధతి అందరికి ఒకటే ఉండాలి కదా చట్టం అంటే కొంతమందికి చుట్టం ఎట్లయితే చట్టం అందుకే నేను అడుగుతా ఉన్నా హైడ్రా బాధితుల విషయంలో కూడా తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ మా నగర శాసన సభ్యులతో ఒక సమావేశం పెట్టుకుంటాం ఏ రకమైన నీతి అవలంబించాలి ఏ రకంగా పేదవాళ్ళకు అండగా ఉండాలనే దాని మీద పెద్దలు కేసీఆర్ గారి డైరెక్షన్ కూడా తీసుకుంటాం తీసుకొని మీకు అండగా నిలబడే ప్రయత్నం సంపూర్ణంగా చేస్తామనే మాట కూడా హైదరాబాద్ లోని పేదలందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా అయితే ముఖ్యమంత్రి గారు మాకంటే ఎక్కువ పని చేయి హైదరాబాద్ లో ఎక్కువ ఫ్లైఓవర్లు కట్టు మాకంటే ఎక్కువ మెట్రో కట్టు మేము అరవై తొమ్మిది కిలోమీటర్లు కట్టినాం నీకు చాతనైతే ఒక వంద యాభై కిలోమీటర్లు కట్టి చూపెట్టు చాతనైతే మేము లక్ష డబుల్ ఇల్లు కట్టినాం నువ్వు నాలుగు లక్షలు కట్టు మేము వద్దంటలేం మంచి పని చేయి కానీ ఈ రకంగా విధ్వంసం చేసి ప్రజలను బెదిరిస్తా నాకు ఓటేయలేదు కాబట్టి పగబడతా అంటే మాత్రం కుదరదు బీఆర్ఎస్ పార్టీ చూసుకుంటూ ఊరుకోదు మనం ఎన్ని పనులు చేసినామో ప్రజల ముందున్నాయి కాబట్టే మనం వాళ్ళకి గెలిచొచ్చినాం ఆయన అంటాడు కేసీఆర్ ఆనవాళ్ళు దుడిచేస్తా అంటాడు చూడండి చుట్టు చూడండి హైదరాబాద్లో ఎక్కడైనా సరే ఒక సెక్రటేరియట్ కోతే కేసీఆర్ గుర్తొస్తాడు గణేష్ నిమజ్జనం రోజు అక్కడ అమరజ్యోతి చూస్తే కేసీఆర్ గుర్తొస్తాడు పక్క పోయి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం చూస్తే కేసీఆర్ గుర్తొస్తాడు పక్కన పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్కు పోతే కేసీఆర్ గుర్తొస్తాడు హైదరాబాద్ లో కట్టిన ముప్పై ఆరు ఫ్లైఓవర్లు మీ దుర్గం చెరువు కేబుల్ బ్రిడ్జ్ తో సహా ఎక్కడికి పోయినా కేసీఆర్ గుర్తు రాని సందర్భం ఉండదు అనే మాటను ముఖ్యమంత్రి చెప్తున్నా కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేయాలంటే కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేయాలంటే బాబు చిట్టినాయుడు కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేయాలంటే తెలంగాణ లేనినాడ కేసీఆర్ అనేటు ఆయన మర్చిపోతారు తెలంగాణ ఉన్నంత కాలం చిట్టినాయుడు గారు ఎంత ప్రయత్నం చేసినా కేసీఆర్ గారిని మరిపించే సత్తా మాత్రం ఉండదు నేను చిట్టినాయుడు కథ ఎందుకు చెప్తున్నా అంటే నాకు ఎవరో కాదు మీ ఎమ్మెల్యేనే చెప్పింది రోజు ఒక కథ చెప్తాను మీకు ఒకరోజు ఆదిలాబాద్కి సంబంధించి ఒక మన నాయకురాలు ఒక సీనియర్ నాయకురాలు నాకు ఒక నాలుగైదు నెలల కింద నా దగ్గరకు వచ్చిందామె వచ్చి అన్న జర మీరు అర్జెంట్గా షేర్లింగంపల్లి ఎమ్మెల్యేకి ఒక ఫోన్ చేయాలి అన్నది ఎందుకమ్మా అన్న మావుడు అయ్యప్ప సొసైటీలో ఒక బిల్డింగ్ కడుతున్నానా ఆడ ఈ జిహెచ్ఎంషలో చాపుతురట ఎమ్మెల్యే చెప్తే అట జర ఒక ఫోన్ చేయన్నా వచ్చింది నేను ఫోన్ చేసిన అప్పుడు ఎమ్మెల్యే మన పార్టీలోనే ఉండే ఫోన్ చేసిన ఫోన్ చేసి ఆయన ఏం చెప్పిండ్రికైనా సార్ జిహెచ్ఎంషలు కాదు పాడు కాదు అదంతా ఇక్కడ తిరుపతి రెడ్డి ట్యాక్స్ నడుస్తుంది సార్ అయ్యప్ప సొసైటీలో ఒక్కొక్క స్లాబ్కు ఒక్కొక్క స్లాబ్కు అక్కడ ఐదు వందల గజాల లోపల అయితే పది లక్షలు ఇవ్వాలి ఐదు వందల గజాల పైన వెయ్యి గజాల లోపల ఉంటేనేమో పద్దెనిమిది లక్షలు ఇవ్వాలి సార్ ఇది తిరుపతిరెడ్డి ట్యాక్సు జీహెచ్ఎంసీ వాళ్ళు స్వయంగా చెప్తున్నారు అక్కడెవరన్నా పోతే తిరుపతి రెడ్డి కాడి కోన్రీ ఆడికి వెళ్ళి ఫోన్ వస్తే మేము ఊకోము ఊకుంటాము లేకపోతే కూలగొడతామని చెప్తున్నారు సార్ ఇది మీ ఎమ్మెల్యేనే చెప్పి నాకు ఎవడో కాదు చెప్తే నిజమా నేను అన్న అవును సార్ నిజం సార్ మాదాపూర్లోనే ఆఫీస్ ఉన్నది ఆయన్నే నడిపిస్తున్నాడు మీకు కావాలనే మాదాపూర్ ఆఫీస్ కాడికి తిరుపతి రెడ్డి ఆఫీస్ కాడికి పోతే రోజు కూడా రెండు వందల మంది కనబడతారు సార్ అన్నాడు నేను అడిగిన వాడు ఏమైనా ఎమ్మెల్యేనా ఎంపే మంత్రియా వాణింటికాడెందుకుంటారా అని నేనన్నా ఇక అట్లా నడుస్తుంది సార్ ఏం చేయాలి మొత్తం చిట్టినాయుడు వాళ్ళ ఏడుగురు అన్నదమ్ములదే రాజ్యం నడుస్తుంది మొత్తం అని మీ ఎమ్మెల్యే చెప్పిన అనగనగా చిట్టినాయుడు గారు ఆ చిట్టినాయుడు గారికి ఏడుగురు అన్నదమ్ములు ఇక తలావదిక్కు అంచుకున్నారు ఇప్పుడు తిరుపతి రెడ్డి అయ్యప్ప సొసైటీ మీద పడ్డాడు కొండల రెడ్డి గుట్టల కొండల మీద పడ్డాడు జగదీష్ రెడ్డికి సడన్గా వెయ్యి కోట్లు వచ్చినాయి ఆయన వెయ్యి కోట్లు పెట్టుబడి పెడుతున్నాడ తెలంగాణలో ఇంకో బామ్మరిదికి పదమూడు వందల ముప్పై ఏడు కోట్ల కాంట్రాక్ట్ నిన్న ముఖ్యమంత్రి గారు ఆయన డిపార్ట్మెంట్లో ఇచ్చిండు ఇక మొత్తం ఎక్కడికక్కడ స్వైర విహారం చేస్తూ ఉన్నారు ఇక్కడికి ఉన్న ఇక్కడికి వచ్చిన మా అన్నదమ్ములు నేను అడుగుతా ఉన్నా రంగారెడ్డి జిల్లా బిడ్డలు కానీ మేడ్చల్ బిడ్డలు కానీ నేను అడుగుతా ఉన్నా ఇలా హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ ఎట్లుంది డమాల్ అయిందా తెలుసు రంగారెడ్డి జిల్లా వాళ్ళకి మేడ్చల్ జిల్లా వాళ్ళకి హైదరాబాద్ చుట్టూ ఉన్న జిల్లాల వాళ్ళకి తెలుసు ఎందుకు డమాల్ అంటున్నది ఒక్కడే ఒక కారణం ఈ ముఖ్యమంత్రి ఈయన చేస్తున్న ఘాతకాలు ఈయన కుటుంబ సభ్యులు చేస్తున్న సెటిల్మెంట్లు భూ దందాలు బిల్డర్లను బెదిరించుడు హైడ్రా పేరు మీద వసూళ్ళు ఈ కార్యక్రమాలన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బయటికి వస్తాయి ముఖ్యమంత్రి గారు ఏం సంబరపడుతుందంటే నాకు ఒక బుగ్గకార దొరికింది పైన రాహుల్ గాంధీ పిలుస్తున్నాడు ఇప్పటికి ఇరవై రెండు సార్లు వేయిచ్చిండండి ఢిల్లీకి నేను చేసిన అతి గొప్ప పని ఏంటంటే తొమ్మిది పది నెలలు ఇరవై రెండు సార్లు ఎక్కే విమానం దిగే విమానం చేసింది మాత్రమే లేదు గట్లున్నది కథ ఒక్క కొత్త పథకం లేదు పెన్షన్ పెంచింది లేదు పక్క రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు మొన్ననే ముఖ్యమంత్రి అయింది ముఖ్యమంత్రి అయిన వారం రోజుల చంద్రబాబు నాయుడు పెన్షన్లు పెంచిండు మరి పది నెలలు అయింది నీకెందుకో పెంచేస్తలేదు నీకెందుకో ఇచ్చిన మాట యాదికి లేదు వంద రోజులు అన్నాడా లేదా వంద రోజులు అన్నాడా మరి చేస్తున్నాడా చేస్తలేడు అందుకే నేను మీ అందరితో ప్రార్థించేది ఒకటే మనకు తాత్కాలికంగా కొంత ఇబ్బంది ఉండొచ్చు ఎమ్మెల్యే వేయండి కావచ్చు గెలిపించిన కార్పొరేటర్లు కూడా కొంతమంది జంపు కావచ్చు మీకు బాధ ఉండొచ్చు కొంత ఇబ్బంది ఉండొచ్చు కానిడేట్ మిమ్మల్ని కోరేది ఒకటే ఎలక్షన్లు వస్తాయి మళ్ళీ అల్టిమేట్గా ప్రజల తీర్పే శిరోధార్యం ప్రజాస్వామ్యంలో అవి కార్పొరేషన్ ఎన్నికలు వస్తాయి అదేవిధంగా షేర్లింగంపల్లి ఉప ఎన్నిక కూడా ఖచ్చితంగా వస్తుంది మమ్మాటికి వస్తుంది మీ దాంట్లోకి వెళ్ళే కొత్త వాళ్ళు ఎవరు రారు మీ దాంట్లోకెళ్ళి ఒకరు తప్పకుండా ఎమ్మెల్యే అవుతారనే మాట కూడా నేను మీకు కార్పొరేటర్లు కూడా పది మందిని షాకుల్లాంటి కార్యకర్తలను చాకులు లాంటి నాయకులను పోయినోళ్ళ జాగాలు కూడా పది మందిని తప్పకుండా కొత్త కార్పొరేటర్లను చేసే జిమ్మెదారి కూడా పార్టీదే మేమందరం కూడా తీసుకుంటాం ఇప్పుడే అక్క చెప్పింది సబిత అక్క చెప్పింది కృష్ణారావు గారు చెప్పినారు మిగతా సోదరులు కూడా వేదిక మీద ఉన్న వాళ్ళందరం మీకు ఒకటే మాటిస్తూ ఉన్నాం శేర్లింగంపల్లిలో ఇంకొకడా ఇంకొకడ హైదరాబాద్లో ఎక్కడ మీకు కష్టం వచ్చినా ఎక్కడ మీకు ఇబ్బంది వచ్చినా క్షణాల మీద ఎందుకంటే అందరం హైదరాబాద్ ఉంటాం క్షణాల మీద మీ దగ్గర గురికొస్తాం తప్పకుండా అన్ని రకాలుగా మీకు అండగా ఉండే బాధ్యత మాది అది హైదరాబాద్ కావచ్చు ఇంకో బాధ కావచ్చు ఇంకో బాధ కావచ్చు ఏ బాధ ఉన్నా ఒక్క ఫోన్ కాల్తో నేర్కొస్తాం కొత్త కమిటీలు కూడా వేసుకుందాం కొత్త డివిజన్ కమిటీలు వేసుకుందాం కొత్తగా పార్టీ నిర్మాణం కూడా పోయినోళ్ళు పోయినరు ఉన్నోళ్ళతో మంచిగా పకడ్బందీగా నిర్మాణం చేసుకుందాం కానీ కొంతమంది చెప్పి పంపుతున్నారు ఇప్పుడే కృష్ణ చెప్తున్నాడు ఏ తప్పు చేసినామన్నా మేము ఇంట్లో పోయి బేకార్ అయిపోయింది కథ మేము కూడా వస్తాం జర మమ్మల్ని కూడా క్షమించండి చేర్చుకోండి కొంతమంది కొంతమంది అని చెప్పిండి చూద్దాం వాళ్ళు నిజంగానే బుద్ధిమంతులు ఎవరన్నా బుద్ధిమంతులు ఉంటే చూద్దాం ఇక బుద్ధిహీనులు పనికిరానోడు మనకు ప్రజల ఆల్రెడీ కరసైపోయింది అనుకుంటే ఇడిసి పెడదాం కానీ ఒకటి మాత్రం పక్క ఒకటి మాత్రం పక్క ఇవాళ రాష్ట్రం మొత్తంలోని ప్రజలు నిన్న మీరు చూసినారు ఒక ముస్లిం సోదరుడు మాట్లాడుతున్నాడు నిన్న సోషల్ మీడియాలో అన్నా కేసీఆర్ అన్నా యాదారే అమారు జల్దీ వాపెస్ ఆ జల్ జల్దీ అనా వాపస్ మేము బోత్ సతారే అమారుకో అని చెప్పి నిన్న ఒక ముస్లిం సోదరుడు మాట్లాడుతూ ఉన్నాడు ఒక సోదరుడు జేసీబీ వచ్చి బుల్డోజర్ వచ్చి ఆయనను కొట్టేస్తుంటే ఇల్లు కొట్టేస్తుంటే ఆయన గట్టిగా ఆక్రందనలు చేస్తున్నాడు అన్నా కేసీఆర్ అన్నా నువ్వు రావాలి ఎక్కడున్నా మమ్మల్ని కాపాడాలని చెప్తా ఉన్నాడు రాష్ట్రం మొత్తంలోని ప్రజలు కూడా కేసీఆర్ తిరిగి రావాలి అని చెప్పే రోజు ఎక్కువ దూరం లేదు తప్పకుండా సందర్భం వస్తుంది మళ్ళీ పేదల అండగా మళ్ళీ హైదరాబాద్ ప్రజల అండగా బీఆర్ఎస్ఏ ఉంటుంది ఈ గులాబీ అనే పదేళ్ళు ప్రాంతీయ విద్వేషాలు లేకుండా ఆంధ్ర తెలంగాణ ఫీలింగ్ లేకుండా ఏ ఫీలింగ్ లేకుండా